నమస్తే అండి, welcome to Lakshmi Vasavi Silks. So ఈ రోజు మనం Lakshmi Vasavi Silks లో బ్యూటిఫుల్ కాంచీపురంలో బ్రొకెట్ డిజైన్ లో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బ్రొకెట్ లుక్ లో లైట్ వెయిట్ శారీ చూస్తున్నామండి. ఇది వచ్చేసి చుక్కబుట్ట కాన్సెప్ట్ లో శారీ అంతా కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి. బ్యూటిఫుల్ డిజైన్స్ తో పాటు లైట్ వెయిట్, క్వాలిటీ చాలా బాగుంది, ప్రైస్ చాలా రీజనబుల్ ఉంది, కలర్ ఆప్షన్స్ ఎక్కువగా ఉన్నాయి, డిజైన్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. సో ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. వెంటనే మీ అందరూ కూడా Lakshmi Vasavi Silks ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ కోసం విజిట్ చేయండి. కంప్లీట్ గా రీజనబుల్ ప్రైసెస్ లో అవైలబుల్ గా ఉంటాయండి. నేనైతే ఈరోజు కూకట్పల్లి KPHB road number 3లో ఉన్నటువంటి బ్రాంచ్కి వచ్చేసాను, Lakshmi Vasavi Silks. దీంతో పాటు మనకి ఇంకా 2 Branches అవైలబుల్గా ఉన్నాయి. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్, అలాగే మనకి ఇంకొకటి సరూర్ నగర్ శారదా థియేటర్ దగ్గర అవైలబుల్గా ఉంది. ఈ 3 బ్రాంచెస్లో కూడా ప్రతి ఒక్క కలెక్షన్ అవైలబుల్గా ఉంటుందండి. క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్, because మన ఓన్ మగ్గాల పైన రెడీ అవుతున్నటువంటి శారీస్ మీరు బయటితో కంపేర్ చేసుకుంటే మన దగ్గర చాలా రీజనబుల్ ఉంటాయి. బయట మీకు ఒక్క శారీ వచ్చే ప్రైస్కి ఇక్కడ ఈజీగా 2 to 3 saris వస్తాయండి. అంత బాగుంటాయి కలెక్షన్స్, ప్రైజెస్ కూడా అంత రీజనబుల్ ఉంటాయి. సో లేట్ చేయకుండా ఫస్ట్ శారీ చూసేద్దాం. మంచి green and magenta pink colour combination, పైన మెజంతా పింక్కి సిల్వర్ జరీతో beautiful 3 inches border shoulder పార్ట్లో రన్ చేసుకుంటున్నాం. శారీ అంతా కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో నేను చుక్క బుట్ట కాన్సెప్ట్ అని ఎందుకు చెప్పానంటే, ఇక్కడ మీరు డిజైన్ చూస్తే ఈ డిజైన్ మొత్తం కూడా మనకి డాటెడ్ డిజైన్ అండి. ఒక డాట్ లాగా సిల్వర్ జరీతో డాట్ ని డిజైన్ లాగా క్రియేట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. సో డాట్ డిజైనే మొత్తం డిజైన్ లాగా వస్తుంది. సో చాలా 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 మంచి శారీ అండి. Complete handloom variety, silk mark certified sarees ఇవి. అండ్ మెజంతా పింక్ తోని 2 సైడ్స్ కూడా beautiful creeping design, peacock design తో పాటు మిడిల్ పార్ట్ లో సిల్వర్ జరీ కడ్డీ బార్డర్ తో మనకి బార్డర్ వస్తుంది. మనకి బాటమ్ లో ఉన్నటువంటి బార్డర్ ఇది వచ్చేసి మనకి పళ్ళు మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ కి సిల్వర్ జరీతో మ్యాంగో డ్రాపింగ్స్ ని, ఫ్లవర్స్ ని హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, magenta pink with 2 sides కూడా సిల్వర్ జరీ బార్డర్స్ తో హైలైట్ చేస్తున్నాం. చాలా బాగుంది కదండి కలెక్షన్, ప్రైస్ కూడా రీజనబుల్, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకుంటున్నాం సిల్వర్ జరీతో. చాలా చాలా బాగుందండి శారీ. మీరే చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్ లుక్ ఉందో. బ్యూటిఫుల్ సిల్వర్ జరీ కాన్సెప్ట్ తోనే తీసుకుంటున్నాం. పైన వచ్చేసి మనకి బ్యూటిఫుల్ బ్రొకెట్ బార్డర్ స్టైల్ లాగా కడ్డీ బార్డర్ ఇస్తూ 2 సైడ్స్ కూడా చిన్న ఫ్లవర్ బ్రొకెట్ ఇస్తున్నాము. మిడిల్ పార్ట్ మొత్తం బ్లూ కలర్ కాంబినేషన్ పైన సిల్వర్ జరీతో డాటెడ్ డిజైన్. నేను ఇందాక చెప్పాను కదా మనకి చుక్కబుట్ట కాన్సెప్ట్, సో అదే కొంచెం బిగ్గర్ సైజ్ లో శారీ అంతా కూడా అదే ప్యాటర్న్ తీసుకుంటున్నాం. కింద బార్డర్ కూడా క్రీపింగ్ డిజైన్ కడ్డీ బార్డర్ తో ఇలా వస్తుంది. అవుట్లుక్ లో మెజంతా పింక్ యూస్ చేసాం మనం. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పింక్ కలర్ కాంబినేషన్ కి సిల్వర్ జరీతో ఒక లీఫ్ ప్యాటర్న్ లాగా పళ్ళుని 1 మీటర్ వరకు తీసుకుంటున్నాం. బ్లౌజ్ కూడా పింక్ కలర్ కాంబినేషన్ కి 2 సైడ్స్ కూడా సిల్వర్ జరీ బార్డర్స్ అండి. చూడండి అసలు శారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ గా తీసుకుంటున్నాం. శారీ చూడండి ఎంత గ్రాండ్ లుక్ కనిపిస్తుంది కదా. వెయిట్ అయితే కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ప్రైస్ కూడా మీ అందరికీ తెలుసు, Lakshmi Vasavi Silks అంటే కంప్లీట్ రీజనబుల్ ప్రైసెస్ అండి. సో ఈ శారీకి పైన బార్డర్ సిల్వర్ బార్డర్, కడ్డీ బార్డర్, 2 సైడ్స్ కూడా flower border, sari middle part మొత్తం కూడా బ్రొకెట్, ఆల్ ఓవర్ బ్రొకెట్ లో light weight sari, Kanchipuram sari. Middle part మొత్తం కూడా మనం ఇట్లా ఫ్లవర్ డిజైన్ ని డైమండ్ షేప్ లాగా తీసుకుంటున్నాము.
కింద బార్డర్ కూడా ఇక్కడ క్రీపింగ్ బార్డర్, ఇక్కడ కడ్డీ బార్డర్, ఇక్కడ బ్రొకెట్ ఫ్లవర్ బార్డర్తో హైలైట్ చేసుకుంటున్నాం. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి లీఫ్ ప్యాటర్న్ పళ్ళు ఇస్తున్నాము. ఇంతకుముందు చూసిన శారీ కూడా సేమ్ ప్యాటర్న్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, టూ సైడ్స్ కూడా సిల్వర్ జరీ బార్డర్స్. చాలా బాగుందండి శారీ, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. మంచి సింగిల్ కలర్ కాంబినేషన్ పీచ్ షేడ్లో తీసుకుంటున్నాం. సో దీంట్లో పీచ్ రావడం వల్ల ఈ గోల్డ్ కొంచెం యాంటిక్ కాంబినేషన్లో తీసుకుంటున్నామండి. చాలా చాలా డిఫరెంట్గా ఉంది. First of all colour combination ఇది మనం సెల్ఫ్ లాగా యూస్ చేసుకోవచ్చు. యాజ్ వెల్ యాజ్ ఈ కలర్కి ఏదైనా బ్రైట్ కలర్ కాంట్రాస్ట్గా ఏ కలర్ అయినా సూట్ అవుతుందండి. ఎల్లో బాగుంటుంది, బాటిల్ గ్రీన్ బాగుంటుంది, లైట్ బ్లూ బాగుంటుంది, రాయల్ బ్లూ బాగుంటుంది. అండ్ ఈవెన్ ఆరెంజ్ షేడ్ కూడా కొంచెం డిఫరెంట్గా మిక్స్ అండ్ మ్యాచ్, ఈ colour and orange mix and match చేస్తే కూడా చాలా బాగుంటుంది. సో ఏ కలర్కైనా మ్యాచ్ అయిపోయేటువంటి కలర్ షేడ్ ఇది. కొంచెం పింకిష్ ఆరెంజ్ షేడ్ లో తీసుకుంటున్నాం. పైన వచ్చేసి యాంటిక్ జరీతో బ్యూటిఫుల్ పికాక్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి గోల్డెన్ కలర్ జరీతో బ్యూటిఫుల్ క్రీపింగ్ లుక్ ఇస్తున్నాము. ఫ్లవర్స్ తో వస్తుంది దగ్గర దగ్గరగా. అంటే ఈ డిజైన్ ని మనం ఎక్కువగా హైలైట్ చేయట్లేదండి, because శారీలో కలర్ కి మనకి డామినేట్ చేయకుండా శారీ కలర్ లాగా ఉండే విధంగా మనం డిజైన్ చేసాం. కింద బార్డర్ కూడా బ్యూటిఫుల్ గా కడ్డీ బార్డర్, పికాక్ బార్డర్ తో హైలైట్ చేస్తున్నాం. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు చిన్న చిన్న బ్రొకెట్ డిజైన్ తో వస్తుంది, ఫ్లవర్ కాన్సెప్ట్ లాగా. బ్లౌజ్ అండి టూ సైడ్స్ కూడా కంచి బోర్డర్స్ తో హైలైట్ చేస్తున్నాం. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఇక్కడ ఉన్నటువంటి కలెక్షన్స్. మీరు కూడా డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే నేను చూపించినటువంటి శారీస్ మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేస్తే ఎలా పర్చేస్ చేసుకోవాలి ఏంటి మా వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నెక్స్ట్ శారీ చూద్దాం. Beautiful brinjal colour combination sari అండి. కంప్లీట్గా గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ చేస్తున్నాం. కలర్ అయితే ఎక్స్ట్రాడినరీ అండి. డిజైన్ అయితే అసలు చెప్పక్కర్లేదు, చాలా బాగుంది. లైట్ వెయిట్, ప్రైస్ కూడా చాలా రీజనబుల్. పైన వచ్చేసి మనం కడ్డీ బార్డర్ ఇస్తున్నాం, దాంతోపాటు ఒక చిన్న లీఫ్ ప్యాటర్న్ కూడా రన్ చేస్తున్నాం. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా బ్రింజాల్ కలర్ కాంబినేషన్ కి చెక్స్ తీసుకుంటున్నాము చిన్న చిన్న డ్రాప్ డిజైన్ తో. అండ్ కింద బార్డర్ కూడా కడ్డీ బార్డర్ తో పాటు ఒక లీఫ్ ప్యాటర్న్ బార్డర్ ని కూడా రన్ చేస్తున్నాం. శారీ అయితే చాలా అంటే చాలా గ్రాండ్ గా ఉందండి. బేసిక్ గా ఇంత గ్రాండ్ గా ఉన్నటువంటి శారీస్ చూసినప్పుడు అమ్మో హెవీగా ఉంటుందేమో, కంఫర్టబుల్ గా కట్టుకోలేమో అన్న ఫీలింగ్ మాత్రం ఉంటుంది మనకి. శారీ నచ్చుతుంది కానీ తీసుకోవడానికి అలా భయపడతాం. బట్ ఈ శారీ అండి మీరు బ్లైండ్గా తీసుకోవచ్చు. స్టెప్స్ కానీ ఫిల్స్ కానీ నీట్గా వస్తాయి. అండ్ ఆల్సో లైట్ వెయిట్లో ఉంది శారీ. ఇది వచ్చేసి మనకి blue colour combination, different combination అండి. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు ఈ కాంబినేషన్, అంత డిఫరెంట్ కాంబినేషన్ని మనం పళ్ళులో బ్లౌజ్లో తీసుకుంటున్నాం. లుక్ వైజ్ చాలా బాగుంది ఈ కాంబినేషన్ ట్రై చేస్తే. చూడండి బ్రింజాల్కి blue colour combination, copper sulphate blue shade చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. బ్రిక్ రెడ్ షేడ్లో ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. యాంటిక్ జరీలో తీసుకుంటున్నాం. పైన వచ్చేసి మ్యాంగో బుట్టాలో పికాక్ని డ్రాప్ చేసుకుంటూ తీసుకుంటున్నాం యాంటిక్ జరీలో. శారీ మిడిల్ పార్ట్ తీసుకుంటే light brick red colour combination అండి. కలర్ షేడే చాలా బాగుందండి, కొంచెం డిఫరెంట్. అంటే పట్టులో రెగ్యులర్ కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్స్ ట్రై చేయాలి అనుకునే వాళ్ళకి షేడ్స్ చాలా బాగుంటాయి. Because లుక్ వైజ్ చాలా బాగుంది. కాంట్రాస్ట్గా కూడా మనం వేరే వేరే బ్లౌజెస్ యూస్ చేసుకోవచ్చు. శారీ అంతా కూడా క్రీపింగ్ లుక్, కింద బార్డర్ కూడా మ్యాంగో బుట్ట, కడ్డీ బార్డర్, మ్యాంగో బుట్ట, బిగ్ బార్డర్ వస్తుంది సెల్ఫ్ లుక్లోనే. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, బ్రిక్ రెడ్ షేడ్లోనే పికాక్ డిజైన్తో తీసుకుంటున్నాం. బ్లౌజ్ కూడా self colour combination with beautiful Kanchi borders. నాకైతే చాలా బాగా నచ్చాయండి ఇక్కడ ఉన్నటువంటి collections. Each and every saree awesome collection. Because నేను చూపించినటువంటి కలెక్షన్స్ అన్ని కూడా శాంపుల్ వెరైటీసే. మీరు షోరూమ్కి విజిట్ చేయండి, ఇంకా బోలెడన్ని వెరైటీస్ రీజనబుల్ ప్రైసెస్లో పర్చేస్ చేసుకోవచ్చు. హోప్ ఈరోజు కలెక్షన్స్ నచ్చాయని అనుకుంటున్నానండి. మరొక ఎపిసోడ్తో ఇంకా ట్రెండింగ్ కలెక్షన్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంటే this is Jolly signing off today. Tata, bye bye.